ఇక్కడ కాపీ ఇక్కడ ఇచ్చుకో.
నేను కూడా పోతాను.
కాలు ఇచ్చేస్తున్నారు సార్, కొడతా ఉన్నారు. కొట్టిన దెబ్బ కాలు ఇచ్చింది. కాజాబాయ్ రా బాయ్, భలే ఫోన్ మీకు.
వైసిపి పట్టణ అధ్యక్షుడు ఎస్కే జాఫర్ వాళ్ళ ఇంటి దగ్గర వాలంటీర్లంతా పెట్టుకొని లోపలికి వచ్చి బలవంతంగా వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి రాజీనామా చేయాలనేసి వాళ్ళు బలవంతం చేస్తూ ఉంటే తెలుగు యువత అధ్యక్షుడైన శ్రీధరు నిన్న పోయి ఇవంతా ఎందుకు చేస్తున్నారని చెప్పి ఇతను అక్కడ పోయి అడగడానికి పోతే వాళ్ళు దౌర్జన్యంగా విచక్షణారహితంగా ఇతను కొట్టడానికి వచ్చినారు మేడం. కొట్టినారు కూడా మేడం.
కాళ్ళు నడుం పని కొట్టేసి కుంటుతా ఉన్నారు.
ఆల్రెడీ సార్కి ఇది
వాళ్ళు కూర్చోండి మీటింగ్ మేడం.
ఎక్కడిది?
వాళ్ళ ఇంట్లో మేడం. ఎస్కేఎస్ జాఫర్
చిన్న పోలీసుల సమక్షంలోనే ఎంత చూడండి, ఎంత ఇది దౌర్జన్యం చేస్తున్నారు.
కెమెరాలు ఏం లేవా?
మేడం?
కెమెరాలు ఏం లేవా?
అక్కడ ఉండొచ్చేమో మేడం. అక్కడ
ఏం సార్?
మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఒకసారి అడగండి, రమ్మంటే పంపించేస్తాం. సరే, ఒకరు పోయి అడిగేస్తాం.
అడిగేస్తాం.
మన ఆర్డీఓ గారికి సార్, ఈ విధంగా అందరూ కౌన్సిలర్స్ వారి యొక్క వాలంటీర్ ఇంట్లో పిలిపించినేసి మీటింగ్ పెట్టినేసి బలవంతంగా వాళ్ళ దగ్గర రాజీనామా చేపిస్తున్నారు. రాజీనామా చేపించి మళ్ళీ వాళ్ళు వచ్చిందే వాళ్ళు వర్క్ చేయాలి ఎవరికి? వైసిపి పార్టీకి.
ఇది మేము ప్రశ్నించే దానికి మా పైన దౌర్జన్యం చేస్తున్నారు.
ఈ వాలంటీర్లకు మీటింగ్ సార్. ఇక్కడ నిన్న గంటాపూర్లో ఎస్కేఎస్ జాఫర్ వాళ్ళ ఇంట్లో వచ్చింది. వాలంటీర్స్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడి మీరు రాజీనామా చేయండి, రాజీనామా చేసి మాతో మీరు వర్క్ చేయండి అనేసి మనం బలవంతంగా రాజీనామా చేపిస్తున్నారు సార్. ప్రతి వార్డులో కౌన్సిలర్స్ వాళ్ళ ఇంట్లో వారికి సంబంధించిన ఆ ఏరియాకి సంబంధించిన వాలంటీర్ని పిలిపించడము, మీరు రాజీనామా చేసి బలవంతంగా వాళ్ళ దగ్గర రాజీనామా చేపిస్తున్నారు. వీళ్ళు మళ్ళీ ఎక్కడైనా కానీ ఎలక్షన్లో పాల్గొన్నా కూడా వీళ్ళ మీద క్రిమినల్ కేసులో పెట్టే పైన ఉంది సార్, ఉంది పైన ఆర్డర్స్ ఉంది వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు.
సార్. ఎస్కేఎస్ జాఫర్ వాళ్ళ ఇంట్లో జాఫరే కాకుండా కన్వీనర్ ఎస్కేఎస్ జాఫరు, అట్లనే మార్కెట్ చైర్మన్ హేమంత్ కుమార్ రెడ్డి, తర్వాత మున్సిపల్ చైర్మన్ వారి భర్త సుధాకర్, వీళ్ళందరూ మీటింగ్ పెట్టి ప్రతి సచివాలయం పరిధిలో అక్కడ ఉన్న కౌన్సిలర్ వారి ఇంట్లో మీటింగ్ పెట్టి వాళ్ళు భయంకర భయపెట్టి ఓన్లీ వాలంటీర్స్ని మీరు కానీ చేయకపోతే ఇప్పుడే తీయేస్తాం మిమ్మల్ని భయపెట్టించి ప్రలోభాలకు గురి చేస్తూ మీటింగ్స్ పెట్టారు సార్. ఏమని కనుక్కుండకపోతే ఆయన నడుము పైన కొట్టేసి బెదిరించుకున్నారు.
సార్ చూడండి సార్, వాళ్ళు దౌర్జన్యం పోలీసుల సమక్షంలో వాళ్ళు వచ్చి ఆల్రెడీ ఆర్టీఓ సార్ పంపించినాము. మళ్ళీ ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో నుంచి వ్యతిరేకత ఏ విధంగా ఉందంటే, ఓటమి భయమెత్తుకొని వాళ్ళు ఏమి చేయాలో దిక్కు తోచకుండా వాళ్ళు సైకో పాలన కంటే ఇంకా విరుద్ధంగా ఈరోజు ఈ పలమనేరులో జరుగుతుంది. ఎందుకునంటే ప్రతి ఒక్క కౌన్సిలర్ గాను వాళ్ళు వాళ్ళ సచివాలయాల్లో వాలంటీర్లను బలవంతంగా పిలిపించి మీరు రాజీనామాలు చేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని చెప్పి వాళ్ళు బలవంతంగా ఒత్తిడి చేస్తున్నారు.
పంపకపోతే మనిషి ఏంటి?
అందులో భాగంగానే నిన్న ఓఎల్ఎల్ స్కూల్ వెనక సైడు, అది లక్ష్మీనగర్ కాలనీ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎస్కే జాఫర్ గారు, మా వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు హేమంత్ కుమార్ రెడ్డి గారు, పలమనేరు మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి గారు భర్త సుధాకర్ గారు, వీళ్ళంతా కూడా అక్కడ ఎస్కే జాఫర్ గారి ఇంట్లో ఈ వాలంటీర్లంతా అక్రమంగా నిర్బంధించి, మీరు ఒకసారి క్లియర్గా చూడండి, వాళ్ళ లోపలేసి బీగం కూడా వేసినారు. అక్కడ వాలంటీర్లు పెట్టిన ఫోటో అనేది ఇది. ఎస్కే జాఫర్ ఇల్లు లోపల పెట్టి ఇక్కడ బీగం కూడా వేసినారు, బాగా క్లియర్గా చూడండి. వేసి బెదిరించి ఖచ్చితంగా మేము మీకు ఉద్యోగాలు ఇచ్చింది, మళ్ళీ మీరు రాజీనామా చేయండి, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని వాళ్ళని మూకుమ్మడిగా రాజీనామాలు చేయమని బలవంతపు ఒత్తిళ్లు, దౌర్జన్యాలు, బెదిరింపులకి పాల్పడినారు. ఇందులో భాగంగానే దానికి సంబంధించిన పలమనేరు పట్టణ తెలుగుదేశం పార్టీ యూత్ అధ్యక్షులు శ్రీధర్ గారు, జిల్లా యూత్ కార్యదర్శి మదన్ మోహన్ గారు అక్కడికి వెళ్ళి ఇదేమని ప్రశ్నించడానికి వెళితే అక్కడ వైఎస్ఆర్సీపీ గూండాలు, రౌడీలు, సైకోలు మా కార్యకర్తలపై దాడి చేయడం రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, ఆర్ఓ గారు కావచ్చును, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు కావచ్చు, మేమంతా కూడా ఈరోజు అర్జీ రూపంలో మా కంప్లైంట్లు అంతా ఇచ్చినాము. దయచేసి పలమనేరు పట్టణ ప్రజానికం మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ వాలంటీర్ల వ్యవస్థని వాళ్ళు దుర్వినియోగం చేసినారు. పాపం పీజీలు చదువుకొని, డిగ్రీలు చదువుకొని, పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఉద్యోగాలు ఈకపోగా వాళ్ళు పాపం ఏదో అంత సహాయం ఉందని చెప్పి ఒక 5,000 రూపాయలకు వాళ్ళు నెలంతా ఉద్యోగం చేసి ఊడిగం చేసినారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అదేవిధంగా వాళ్ళు ఈరోజు అభద్రతా భావానికి లోనవుతున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు ప్రజా ప్రభుత్వం కంపల్సరీ వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అందులో భాగంగానే మా కూటమి ఈరోజు ఒక మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మీరు ఇంత చదువుకున్న వాళ్ళు వాలంటీర్లు ఎవ్వరూ రాజీనామాలు చేయొద్దండి, మీకు ఉద్యోగ భరోసా కల్పిస్తాము, మీకు ఈ వేతనం వద్దు, మీకు ఖచ్చితంగా 10,000 రూపాయల వేతనంతో పాటు మీ సేవల్ని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇంకా నాణ్యత పెంపొందించి మీ ఉద్యోగాలకు భద్రత కల్పిస్తామని గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తే వీళ్ళు దిక్కు తోచకుండా వీళ్ళకు సైకోగా వ్యవహరిస్తూ ఈరోజు వాలంటీర్లు బెదిరింపు చేస్తున్నారు. వాలంటీర్లు దయచేసి అర్థం చేసుకోండి, ఎవ్వరూ రాజీనామా చేయొద్దండి, మీ ఉద్యోగ భద్రతకు బాధ్యత మాది, ఖచ్చితంగా చెప్తున్నాము. మీరు అది కాకుండా ఈ వైసీపీ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం మీరు రాజీనామా చేసి దాంట్లో కానీ పనిచేస్తే ఈరోజు హైకోర్టు ఆర్డర్ కూడా ఒక్కసారి గుర్తుంచుకోండి. మీకు మళ్ళీ ఈ ఉద్యోగంతోనే కాదు, ముందెన్నడూ మీకు ఏ ఉద్యోగాలు రావు. దీన్ని గుర్తుంచుకొని మీరు ఖచ్చితంగా ఎవరైతే అక్కడ మీకు ఒత్తిడి చేస్తారో అతని పైన కంప్లైంట్ ఇవ్వండి. ఆర్ఓ గారు ఉన్నారు, ఈరోజు మొత్తం ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది, మీరు ఆ విధంగా వాళ్ళకి ఫిర్యాదు చేయండి. మీ ఉద్యోగాలకు మేము భద్రత కల్పిస్తాము, మీరు ఎవరు ఎటువంటి ప్రలోభాలకు లోను కావద్దండి. ఎవరైనా తెస్తే కూడా అక్కడ ఒత్తిడి తెస్తే చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి దీన్ని గుర్తించుకొని ఈ పలమనేరులో ప్రజానీకం కూడా గుర్తించుకోండి. ఇప్పుడు కూడా మీకు పింఛన్ రాకుండా చేయాలని ఉన్నారు, ఖజానా ఖాళీ. ఈ రోజు కూడా హైకోర్టు మొట్టికాయలేసింది. ఖచ్చితంగా 1వ తేదీన పోయి శాశ్వత ఉద్యోగులు ఉంటారో వాళ్ళ ఇంటి కాడికి పోయి పింఛన్ ఇవ్వండి అని ఈ రోజు కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. వీళ్ళు ఎంతసేపు తెలుగుదేశం పార్టీ ఆ నెపం నెట్టేసి రాజకీయ లబ్ధి పొంది ఎన్నికల్లో ఏదో ఒక లాభపడాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా శాశ్వత ఉద్యోగులు అనేక మంది ఉన్నారు. ఒక్క వాలంటీర్ ఆంధ్రాలోనే, భారతదేశంలో అంతేం లేరే, వాళ్ళంతా కరెక్ట్గా పెన్షన్లు ఇస్తున్నారే. దాన్ని అవ్వాతాతలకి దివ్యాంగులకు మీరు 1వ తేదీన కరెక్ట్గా తీసుకొని పోయి ఆ పెన్షన్ ఇంటింటి కాడికి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తరఫున మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మేమంతా కూడా ప్రతి ఒక్క పలమనేరు పట్టణానికంతా కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
26 వార్డులకు సంబంధించినటువంటి వాలంటీర్లందరికీ కూడా నా నమస్కారాలు. అయ్యా, మీరందరూ చదువుకున్నారు, మామూలు చదువులు కాదు, డిగ్రీలు చేశారు. ఈ చదువులేని మూర్ఖులు మిమ్మల్ని భయపెట్టిస్తున్నారు ఈరోజు. ఏమంటే మీరు చదువుకున్న చదువుకి, వీళ్ళు ఇచ్చే ఉద్యోగానికి, వీళ్ళు ఇచ్చే జీతానికి సంబంధం లేదు. అయినా కానీ ఏదో మీరు టైంపాస్ చేస్తూ ఉన్నారు.
మీకు అందరికి మా విజ్ఞప్తి ఏమంటే, మీరు చదువుకున్నారు, మీరు 5,000 కానీ 10,000 కానీ ఎంత జీతమైనా కానీ ప్రభుత్వం నుంచి తీసుకుంటూ ఉన్నారు అనే విషయం మీకు తెలుసు. మీకు కూడా ఎలాగైతే ప్రభుత్వ ఉద్యోగాలకి ఎలక్షన్ కోడ్ వర్తిస్తుందో మీకు కూడా వర్తిస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రస్తుతానికి 2 నెలలు మీరు పెన్షన్లు ఇవ్వద్దని మాత్రమే చెప్పారు. దాన్ని వీళ్ళు మభ్యపెట్టి మసికాయ పూసి మిమ్మల్ని భయపెట్టించి మీదే రాజీనామాలు చేస్తూ ఉన్నారు. దయచేసి చేయొద్దండి. ఒకవేళ మీరు రాజీనామాలు చేసినా అది ఆమోదించకూడదు అని కోర్టు మౌలిక ఆదేశాలు జారీ చేయటమైంది. దాని గురించి కేసు జరుగుతూ ఉంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు రాజీనామాలు చేసినా ఇక్కడ ఆమోదించరు, అది వాస్తవం కూడా. కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండండి. కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ కోడ్ మీకు కూడా వర్తిస్తుంది. వీళ్ళు మాటలు విని మీరు ఎలక్షన్లో పాల్గొంటే ఇబ్బందులు పాలవుతారు. ఆ విషయం మీరు క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలనేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. కేవలం వాలంటీర్ని మభ్యపెట్టి భయపెట్టిస్తున్నారు తప్పిస్తే ఎలక్షన్ కోడ్లో ఏముందో రూలు, రాజ్యాంగంలో ఏముందో దాని ప్రకారమే జరుగుతుంది. కాబట్టి వాలంటీర్లు మరొకసారి తెలుగుదేశం పార్టీ మా విజ్ఞప్తి, మీరు రాజీనామా చేయొద్దండి. ఒకవేళ చేసినా మీరు ఎలక్షన్లో పాల్గొంటే దానికి ఏమి దానివల్ల ఏం నష్టం ఏం లాభం అనేది మీకు తెలుసు. కాబట్టి ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞులైన చదువుకున్న వారిగా మీకు తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై.
రాష్ట్ర వాలంటీర్లకు ఒక చిన్న విజ్ఞప్తి. ఈరోజు ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి వాలంటీర్లుగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదే వాలంటీర్ వ్యవస్థను కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొనసాగిస్తామనేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇది మీకు ఈ ప్రభుత్వం ఇచ్చేది 5,000 రూపాయలు జీతం అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే 10,000 రూపాయలు జీతం ఇస్తుంది. ఈరోజు మీ దగ్గర వాళ్ళు రాజీనామా చేపించి తర్వాత వాళ్ళ కార్యకర్తగా మిమ్మల్ని వాడుకుంటారు. ఒకవేళ మీరు రాజీనామా చేశారనుకోండి, మీరు అట్లే కంటిన్యూ అయితే మేము మీకు అట్లే కంటిన్యూ చేస్తాం. మీరు రాజీనామా చేసి వాళ్ళ కార్యకర్తగా పనిచేస్తే రేపు మా గవర్నమెంట్ వస్తే మీకెందుకు మేము అవకాశం ఇస్తాము? మీ ప్లేస్లో ఆటోమేటిక్గా వేరే వాళ్ళు పెడతాం కదా. కాబట్టి దయచేసి మిమ్మల్ని మీ యొక్క ఉద్యోగానికి వాళ్ళు పూర్తిగా అన్యాయం చేస్తామన్నారు. వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటున్నారు. దయచేసి ఆలోచించండి. దయచేసి మీరు రాజీనామా చేయొద్దండి. రాజీనామా చేస్తే మీ ఉద్యోగము పూర్తిగా మీరే నష్టపోతారు. సర్వీస్, ఎందుకంటే మీరు వాలంటరీగా రాజీనామా చేసి వాళ్ళకు కార్యకర్తగా పనిచేస్తే మళ్ళీ మిమ్మల్ని ఎట్లా ఉద్యోగం ఇస్తారు? మళ్ళీ మీకు కరెక్ట్గా మీరు ఆలోచించండి, అవునా కాదా? దయచేసి వాలంటీర్లు ఈ విషయాన్ని గమనించాలి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని గమనించి ఎవరుగా రాజీనామా ఇవ్వద్దనేసి మీ యొక్క భవిష్యత్తుకు మీరే బాట కాబట్టి మీ కాళ్ళ మీద మీరే నిలబడాలంటే దయచేసి రాజీనామా చేయొద్దని అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం, అస్సలాము అలైకుం.
అయ్యా వాలంటీర్లారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్ళారా, మీరు ఒకసారి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే మాయ మాటలకు మోసపోకండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ 5 సంవత్సరాలు మీరు వాలంటీర్లుగా ఉద్యోగం చేసి జీతం తీసుకున్నారు. మీరు ఈ 5 ఏండ్లు ఈ ప్రభుత్వంలో ఉద్యోగ పనిచేసిన దానికి ఆ జీతమే మీకు సాక్ష్యం. రేపు మీరు రాజీనామా చేసి బయటకు వస్తే చంద్రబాబు నాయుడు ఇచ్చే 10,000 రూపాయలు కాదు కదా, మీకు వేరే ఉద్యోగం కూడా రాదు. ఎందుకంటున్నా ఈ మాట, మీరందరూ బాగుండాలా, అందరూ బాగుపడాలా, అందరూ మళ్ళీ మీరు కూడా మళ్ళీ ఉద్యోగస్తులు పని చేయాలని ఒక ఉద్దేశంతో అంటున్నాను. నిన్న మా 1వ వార్డు కౌన్సిలర్ వాళ్ళ ఇంట్లో ఆ 1వ వార్డు 2వ వార్డుకి 18 మంది వాలంటీర్లు ఉంటే 16 మందికి పిలిచి నువ్వు సంతకాలు పెట్టిన మాట వాస్తవం కాదా? మీరందరూ కూడా వాళ్లకు భయపడో వాళ్ళకు బెదిరో మీరు సంతకాలు పెడితే వాళ్ళు మీకు చెప్తారు, ఈ సంతకాలు మేము చూపీము, మేము పెట్టుకుంటాము, మా ఎమ్మెల్యే గారికి చెప్తాము, మళ్ళీ మేము తీసుకుంటాము, మళ్ళీ మీ ఉద్యోగాలు ఉంటాయనేసి. అది తెచ్చి వాళ్ళు మున్సిపల్ ఆఫీస్లో ఇస్తే మున్సిపల్ అధికారి గారు దానికి ఆమోదిస్తారు. ఆ పేపర్ మాకు కూడా వస్తుంది, మీరు ఉద్యోగాలు పోతాయి. మీరు వాళ్ళ మాటలు నమ్మద్దండి. మీకు అలా ఎవరన్నా భయపెట్టిస్తే మాకు కూడా చెప్పండి, మేము మీకు ధైర్యంగా మీకు తోడు ఉంటాం, మీతో పాటు ఉంటాం. మీరు బయటకు రండి, మీరు ప్రెస్కి ఇవ్వండి, మీరు కమిషనర్ గారు మాట్లాడండి. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీ బతుకు, మీ కష్టము, మీ నష్టము, మీరు ఎందుకు భయపడతారు? భయపడాల్సిన అవసరం ఏంది? మీ కౌన్సిలర్ జీతాలు ఇస్తున్నారా? ప్రభుత్వం జీతాలు ఇస్తా ఉంది. ప్రభుత్వాన్ని భయపడాలి కానీ వీళ్ళకి ఎందుకు మాట్లాడేది? 2 రోజులు ఇంటికి పోతారు వీళ్ళు. వీళ్ళు 2 రోజులు ఇంటికి పోతారు, వాళ్ళకి మీరు ఎందుకు భయపడతారు? ఖచ్చితంగా ఏ ఒక్క వాలంటీర్ కూడా మీరు దయచేసి రాజీనామాలు చేయొద్దండి. మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు ఉంటాయి. మీకు చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు మళ్ళీ మీకు జీతాలు ఇస్తారనేసి సవినయంగా తెలుసుకుంటున్నాను.